మరి చంద్రబాబు నాయుడు గారు తన శాశ్వత చిరునామాని అమరావతి ప్రాంతమైన వెలగపూడి గ్రామంలో మార్చుకోవడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఐదు ఎకరాల భూమిని కూడా కొనుగోలు చేసినట్టు మనకు తెలుస్తూ ఉన్న పరిస్థితి ఏంటి, ఎలా అనిపిస్తుంది అసలు ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళగా?
చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడైతే శాశ్వతంగా నీకు ఇల్లు లేదు, నువ్వు ఎప్పుడు లింగమనేని గెస్ట్ హౌస్లో ఉంటున్నావని చెప్పేసి ఆయన ఉంటున్నందుకు మరి వరదలు తెచ్చి ఆ ఇంటిని ముంచాలని చెప్పి ఎన్ని ప్లాన్లు వేశాడో మేము చూసాం. గత ముఖ్యమంత్రి మరి ఎన్ని అరాచకాలు చేశాడో చూశాడు. ఆయన ఇక్కడ శాశ్వతం కాదు, అందుకనే ఇక్కడ శాశ్వత గృహ నిర్మాణం లేదు, మరి నేనే శాశ్వతంగా ఉంటాను, నేను ముప్పై సంవత్సరాలు పాలిస్తాను, అందుకే ఇక్కడ శాశ్వతంగా నేను కట్టుకున్నానని చెప్పాడు. పాపం ఐదు సంవత్సరాలకే అడ్రస్ లేకుండా పోయాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏ రోజైతే అమరావతి అభివృద్ధి చెంది అమరావతిలోనే నేను ఇల్లు కట్టుకుంటా అన్నాడు, ఆ మాట ఇవాళ నిలబెట్టుకున్నందుకు మరి మాట మీద నిలబడిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా ఆయన ఏ మాట అయితే చెప్పాడో అమరావతిని అభివృద్ధి చేస్తానని చెప్పిన దానికంటే కూడా మించి ఇవాళ విద్యా సంస్థల బిట్స్ పలానీని దేశంలోనే రెండు మూడు రాష్ట్రాల్లో మాత్రమే ఉన్న బిట్స్ పలానీ అనేది ఇక్కడికి రావటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఒకానొకప్పుడు చెప్పారు విద్యా రాజ విద్యా రాజధాని అని అని చెప్పేసి, మరి ఆ రకంగానే ఇప్పుడుకొచ్చేసి అమృతసాయి, విట్టు, మరి ఎస్ఆర్ఎం, దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ బిట్స్ పలాని చేరటం అంటే టాప్ మోస్ట్ ఎక్కువ ఇది ఉన్న కాలేజీల్లో ఈ నాలుగు అనమాట. అట్లాంటివే ఇక్కడ అమరావతిలో స్థిరపడినాయి అంటే మరి విద్యా హబ్గా తయారు చేస్తా అన్నది చేస్తున్నారని చెప్పి ఒక నమ్మకం అయితే మాకుంది. ఆ నమ్మకాన్ని నిజంగా చేయటానికి ఇంకా ఇంకా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు మేము భగవంతుని కోరుకునేది ఒకటే, చంద్రబాబు గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా రైతులకు కేటాయించిన ప్లాట్స్లోనే ఒక రైతు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై ఐదు వేల చదరపు గజాల భూమిని కొనుగోలు చేయడం, రైతుల మధ్యలోనే ఆయన కూడా ఇల్లును నిర్మించుకోవడం ఒక సాధారణ రైతుగా మీకే విధంగా అనిపించింది అసలు?
ఎప్పుడైతే రాజధానిలో భూమిని ఆయన ఇచ్చిన ప్లాట్లు డెవలప్మెంట్ చేసిన ప్లాట్లలోనే నేను కొనుక్కొని రైతుల మధ్యలోనే ఉంటానంటే రైతుకు భరోసా కల్పించాడు. మరి రైతులు ఏ హామీతో ఏ ఇదితోటైతే చంద్రబాబు నాయుడు గారికి ముప్పై మూడు వేల ఎకరాలు కట్టబెట్టారో అదే హామీని నిలబెడటానికి అన్ని అభివృద్ధి చెందడానికి నేను మీ మధ్యలో ఉంటున్నాను. దీన్ని బట్టే ఆయన తత్వం ఏంటో అర్థమైంది. ఇవాళ చేస్తాడో అని మేము నమ్ముతున్నాం కాబట్టి ఇవాళ ఎన్ని పరిశ్రమలు అమరావతికి తీసుకురావడం జరిగిందో, వాటికి భూ కేటాయింపులు జరిగినాయి. ఈ భూమి చాలదని చెప్పి ఇంక మూడు గ్రామాలు ల్యాండ్ పూలింగ్ తీసుకోవడానికి ప్రపోజల్ పెట్టారు. ఇవన్నీ రైల్వే ప్రాజెక్టుకు కానీ, అవుటర్ రింగ్ రోడ్డుకు కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డుకు కానీ ఎక్కడైనా సరే భూమి ఇవ్వటానికి రైతులైతే సిద్ధంగానే ఉండారు. ఇప్పుడు ఎప్పుడైతే రైల్వే ప్రాజెక్టుకు భూమి ఇవ్వటానికి వచ్చిందో, రైల్వే ప్రాజెక్టులో భూమి పోతే తక్కువ పర్సంటేజ్ వచ్చిందని చెప్పి రైతులు నిరుత్సాహపడుతుంటే అట్టా నిరుత్సాహపడకుండా కూడా రైతులకు సరైన ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని కట్ట వాళ్ళకి మరి అభివృద్ధి చెందే విధంగా చేస్తానని చెప్పి రైతు అభివృద్ధి కోరుకుంటున్నాను కాబట్టి అని చెప్పేసి మరి ఆ చేస్తున్నాడు. ఆ చేస్తాడనే నమ్మకం ఉన్న నాయకుడు కాబట్టి ఎక్కడా కూడా ల్యాండ్ ల్యాండ్ సేకరించడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సమన్వయంగా జరిగిపోతున్నాయి.
అంటే ఇప్పటికే రాజధానిని నవనగరాలుగా రూపుమార్చాలనే ప్రక్రియలో భాగంగా అసలు ఈ ఆరు నెలల్లోని చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? అసలు ఈ రోజు అమరావతి పరిస్థితి ఏంటి?
ఎప్పుడైతే సగంలో ఆగిపోయిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ని డెవలప్ చేయటం కానీ, సిఆర్డి ఆఫీస్ని కట్టడం కానీ, మరి శాశ్వత హైకోర్టు కానీ, శాశ్వత సచివాలయానికి కానీ ఎప్పుడైతే పనులు మొదలైనయో ఇవన్నీ కూడా మూడు సంవత్సరాల్లోనే అవజేస్తాము, మూడు సంవత్సరాల్లో అయిన తర్వాత పోయినసారి వచ్చిన పరిస్థితి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా చేస్తామని చెప్పి అమరావతి మీద ఒక దృష్టి పెట్టారు. కాబట్టి అమరావతి ప్రతి అసెంబ్లీ మీటింగ్లో కానీ ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కానీ అమరావతి అనేది ఒక ఎజెండాగా పెట్టి దానికి ఎంతో కొంత కేటాయింపులు జరగటం, ఇవాళ మరి వరల్డ్ వరల్డ్ బ్యాంక్ కానీ ఏషియన్ బ్యాంక్ వాళ్ళు కానీ వాళ్ళు ఇచ్చే నిధులు ఏ టైంలో ఎంత కావాలి, ఎంత ఉపయోగపెట్టాలి, ఏ విధంగా చేయాలి, కొండవీటి వాగు పాలవాగులు ఇవన్నీ కూడా ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, ల్యాండ్ ఎట్లా సేకరించాలి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం కాబట్టి అమరావతి ఆంధ్రుల రాజధాని, కలల రాజధాని అని అన్నాము. ఆ కలల రాజధాని నిజంగానే నెరవేరేటట్టుంది. మరి ఆ విధంగా దేశంలోనే మంచి రాజధానిగా గుర్తింపు పొందడానికి సిద్ధంగా ఉంది.
అంటే ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఈ ఇంటిని కూడా తొందరగా పూర్తి చేయాలనే ఆలోచనతో ఇప్పటికే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అధికారులకి చెప్ప చెప్పినట్టుగా వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అసలు మీ ప్రాంత ప్రాంతానికి సంబంధించిన రైతులు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారండి అసలు ఈరోజు?
ఇప్పుడు భగవంతుడు మా దగ్గరకు వస్తాడంటే భక్తుడికి ఆనందమే కదా. ఆ భగవంతుడు ఇదిలో మేము చంద్రబాబు నాయుడు గారిని పెట్టుకున్నాం. ఇంతకుముందు కొంతమందికి ఆలోచనలు ఉండేవి, వాళ్ళు వచ్చి ఆ బ్రహ్మాండంగా చేస్తా ఉన్న, ఈ వాళ్ళు వచ్చి బ్రహ్మాండంగా చేస్తా అన్న వాళ్ళు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన పరిపాలన చేస్తున్నాడు, ప్రస్తుతానికి ఆయనకు ఒక మంచి ముఖ్యమంత్రి అని స్టేట్ వైజ్గా మంచి ముఖ్యమంత్రి అని పేరు వచ్చింది, దాన్ని కూడా నిలబెట్టుకుంటారు ఆయన. మరి అట్లానే అంతా అభివృద్ధి చేస్తారన్న నమ్మకం అయితే ఉంది. మా ప్లాట్లు డెవలప్మెంట్ చేయడానికి కూడా ప్రపోజల్లో పెట్టారు, జరుగుతూ ఉంది. ఇప్పుడు అంతా అమరావతి పూర్వవైభవం సృష్టించడానికి ఆయన రెడీగా ఉన్నారు.